శ్రోతులందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు వానప్రస్థం రచించినవారు వలివేటి నాగచంద్రావతి గారు కథ విందాము సరివిశెట్టి ఫోన్ చేశారిందాక పడకుర్చీలో వాలి పేపర్ తిరగేస్తున్న పరంధామయ్య గారు తలపైకెత్తి చెప్పారు వరండా ముందు చీడీల మీద కూర్చుని మనవరాలు మంజుల జుట్టు పాయలుగా తీసి నూనె పట్టిస్తోంది పార్వతమ్మ అవునా ఎలా ఉన్నారట ఏమిటి సంగతులు అడిగింది క్యాజువల్గా స్ట్రీట్ చిల్డ్రన్ కోసం కొత్త వింగ్ ఏదో ప్రారంభించారట ఆ పిల్లల ఆటల్ని చూస్తూ మా తాతలు బామ్మలందరూ చాలా ఉత్సాహంగా ఉంటున్నారా అంటున్నాడు అన్నారు చిరునవ్వుతో ఎవరి ఆనందం అంది పార్వతమ్మ పెదవి వీరుస్తూ ఆశ్రమానికి మళ్లీ మనల్ని ఒకసారి వచ్చి వెళ్లమని పదే పదే ప్రాధేయపడుతున్నాడే పార్వతి ఎప్పుడూ పాటే కదా వాడి ఆశ్రమానికి ఎన్ని హంగులు ఏర్పరచుకున్నాడో ఎలా తీర్చిదిద్దుతున్నాడో మనకు చూపించాలని వాడి తాపత్రయం ఓసారి వెళ్ళి పది రోజులుండొస్తే పోలా ఒప్పుకొమ్మన్నట్టు అన్నారు వాలే వారే నాకెక్కడ కుదురుతుంది చెప్పండి ఎండలు ముదురుతున్నాయా ఏ ఇంటికి సరిపడా పప్పులవి తెప్పించుకోవాలా ఎండబెట్టి డబ్బాలకెత్తించాలా అన్నట్టు ఒడియాలు అవి పెట్టుకునే పనొకటుంది కదా అవునవును ఆ తర్వాత ఊరగాయల కాలం వచ్చేస్తుందా మిరపకాయల ముచ్చికలు తీసుకోవాలా భార్య వెతికే సాకుల లిస్టుకి కొసగా తానొకటి జతచేస్తూ నవ్వారాయన ఆయనకు తెలుసు భార్యకు అక్కడకు రావటం ఇష్టముండదని మొదట్లో ఒకసారి తీసుకువెళ్లారు వయసు మళ్లబోతున్నా పార్వతమ్మలో ఎవ్వనపు చురుగుదనం తరగలేదు లేచిన దగ్గర నుంచి ఆసులో కండెలా విరామం లేకుండా తిరుగుతూ భర్తతో కొడుకులతో కబుర్లాడుతూ పనివాళ్లకి పురమాయిస్తూ కోడళ్లకి సలహాయిస్తూ మనవల్ని ముద్దు చేస్తూ గలగల్లాడుతూ తిరుగుతూ ఉండే పార్వతమ్మకే ఆ ఆశ్రమం నిశ్శబ్దం నచ్చలేదు శిశిరంలో రాలబోయే పండుటాకుల్లాంటి ఆ వాళ్ళని చూస్తే ఒక విధమైన జలధరింపు కలిగిందామెకు సత్తువలేని చేతులతో దేవుడి ముందు వాళ్లు చేసే భజనలు నిరాసక్తంగా తప్పనిసరి వాళ్లు చేసే పనులు నిరాశ నిండిన వాళ్ల చూపులు ఆమెను భయపెట్టాయి అప్పట్నుంచి ఆశ్రమం పేరెత్తిన వెళదామన్నా మల్లె చెట్టుకు ఆకులు కిల్లాలని కోడలి వదినారి చిల్లెలికి సమర్థసారి తీసుకువెళ్లపోతే బాగుండదని ఇలాంటి చాలా చాలా ముఖ్యమైన విషయాలు గుర్తుకొస్తుంటాయి ఆమెకు తలపు మాత్రంగానే హడలు పుట్టినట్టు భుజాలు కుదించి వదిలిన భార్య విన్యాసం చూసి దీర్ఘంగా నిట్టూర్చారు గారు అయినా ఈ ఇల్లు నా బుజ్జి మనవలు వాళ్ళిచ్చే తియ్యతీయని ముద్దులు ఇవే నా స్వర్గం వేరే నందనవనాలు ఆశ్రమాలు నాకెందుకు చెప్పండి అంటూ వెనక్కి తిరిగున్న మనవరాలు మంజుల మొహాన్ని ఎదురుకు తిప్పుకుని బొగ్గలు పొణుకుతూ చెప్పు చెప్పరా చిటి తల్లి తాత నన్నెక్కడికూ రమ్మంటున్నారు వెళ్ళనా మరి అడిగింది ముద్దు ముద్దుగా వద్దు వద్దు దాదీ నాది తీసుకెళ్లొద్దు తల అడ్డంగా ఊపుతూ రెండు చేతులతోనూ పార్వతమ్మ మెడ పెనవేసి గారాలు పోయింది మంజుల మురిసిపోయింది పార్వతమ్మ పరంధామయ్య గారి బాల్యమిత్రుడు సరివిశెట్టి ఇద్దరు స్నేహితులే అయినా చిన్నతనం దాటాక ఎవరి అభిరుచులు వాళ్లవి ఎవరి దారులు వారివి అయ్యాయి పరంధామయ్య గారేమో డిగ్రీ పూర్తి చేశాక తండ్రి చెప్పినట్టే బుద్ధిమంతుళ్లా పెళ్లి చేసుకుని తండ్రి చేస్తున్న కలప వ్యాపారంలో ఆయనకు సాయం చేస్తూ స్థిరపడిపోయారు సరివిశెట్టి అలా కాదు చిన్నతనం నుంచి అతనిది చాలా జాలిగుండే దేడంగా ఎవరు కనబడినా కరిగిపోయేవాడు అడిగితే తన ఏదైనా సరే తటపటాయించకుండా తీసిచ్చేసేవాడు స్కూలుకు వెళ్లే తోవలో ఆకలన్న బిచ్చగాడికి తన క్యారేజీ ఇచ్చేసిన రోజులెన్నో ఎదిగే కొద్దీ ఆ ఉదారత సేవాగుణం పెరిగిందే కాని తరగలేదు వరదలొచ్చి వారికి ఇల్లు వాకిలి నిరాశ్రయులైన వారికి ముందుగా వెళ్లి అండగా నిలబడేది ఇతనే చందాల చందాలకోసమో సహాయ కార్యక్రమాలంటూ వాటి నిర్వహణ కోసమో విరామం లేకుండా తిరుగుతూనే ఉండేవాడు ఈ వ్యాపకాల మూలంగా చదువు వెనకబడింది పెళ్లి చేస్తే దారికొస్తాడు అనుకుంటే అటువంటి బంధాల మీద తనకి ఆసక్తి లేదని నిర్ద్వందంగా చెప్పేశాడు తల్లిదండ్రుల మరణానంతరం పూర్తిగా స్వతంత్రుడయ్యానతను ఈ సమాజం నాకేమిచ్చింది అని ప్రశ్నించే బదులు ఈ సమాజానికి నేనేది చేశాను అని చెప్పగలగాలని మనస్ఫూర్తిగా నమ్మేవాడు వయసుడికి చరమాంకంలో ఆత్ములను ఆప్తులు అనుకున్నవారి ఆదరణ లుప్తమయ్యి ఏకాకుల్లా మిగిలిపోయిన వృద్ధులను ఆదరాభిమానాలతో అక్కును చేర్చుకోవాలనే అతని సంకల్పానికి సాకారం ఆ వృద్ధాశ్రమం అది అతని ప్రాణం తన యావదాస్తిని వెచ్చించి నిర్మించిన వృద్ధుల ఆనందధామం ఆ ముసలివారి కోసం ఏ సౌకర్యాలు అమర్చినా ముందు పరంధామయ్య గారికి చెప్పి ఆనందపడతాడు చెప్పటం కాదు ప్రతిది మిత్రుడికి ప్రత్యక్షంగా చూపించాలని అతని అభిలాష కాని పార్వతమ్మకి అక్కడికి ఇష్టం ఇష్టముండదు భార్య లేకుండా పరంధామయ్య గారు ఎక్కడికి కదలరు పరంధామయ్య పార్వతమ్మకార్లది అన్యోన్యమైన దాంపత్యం లాంటి సంసారం పండంటి బిడ్డలు పెద్దవాడు రమేష్ డిగ్రీ చేసి వ్యాపారం మీద ఇష్టంతో తండ్రితోనే ఉండిపోయాడు చిన్నవాడు సురేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కడసాలపు గారాల పట్టి శకుంతల ఇద్దరు కొడుకులకు వివాహం చేసేశారు పెద్దవాడు రమేష్ కి ఇద్దరు పిల్లలు చిన్నవాడు సురేష్ కి ఇద్దరే శకుంతలకు వచ్చింది భార్య అంటే ఎనలేని ప్రేమ పరంధామయ్య గారికి ఆమె సన్నిధి ఆయనకు ఆరామ మందిరం ఎంత చికాకులో ఉన్నా ఆమెను చూస్తే ప్రసన్నుడవుతాడాయన ప్రతి చిన్న విషయాన్ని వ్యాపార లావాదేవీలతో సహా ఆమె చివన వెయ్యాల్సిందే వచ్చిన ఆదాయం ప్రతి పైసా ముందు భార్య చేతిలో పెట్టాల్సిందే ఆ ఇంటికి మహారాణి పార్వతమ్మ భర్తకే కాదు కొడుకులిద్దరికీ కూడా తల్లంటే పంచప్రాణాలు అమ్మ ఎప్పుడూ వాళ్ల కళ్ళకి మహాలక్ష్మిలా పెద్ద పెద్ద చీరలు కట్టుకుని తల నిండా పూలు పెట్టుకుని కళకళ్లాడుతూ కనిపించాలి అన్నపూర్ణలా తన హస్తాలతోనే అందరికీ వడ్డించాలి ఆమె నుంచి కాలు కదపాలంటే కారుండాల్సిందే అంత అపురూపం వాళ్లకి కోడళ్లకు అమ్మ తర్వాత అమ్మ పార్వతమ్మ మాటల్లోనే కాదు అభిమానంలో కూడా కల్లో కూడా అత్తగారు కీచిన గీటూ దాటాలి వాళ్ళు కోరి కోరి తన ఇష్టానుసారం కట్టించుకున్న భవంతి నెత్తిన పెట్టుకునే భర్త ప్రేమానురాగాలు కురిపించే పరివారం వనంలో చిలకల్లా సందడి చేస్తూ ఆనందపరిచే చిన్న పాపలు ఇదే ఆమె ప్రపంచం ఈ బృందావరాన్ని విడిచి ఎక్కడికి వెళ్లాలనుకోదు పార్వతమ్మ ముఖ్యంగా ఆశ్రమం లాంటి నీరవ నిశ్శబ్దంలోకి లేత పచ్చిక మీద వాకింగ్ చేస్తున్నట్టు కులాసాగా అడుగులు వేస్తున్న విధి ఉన్నట్టుండి తిక్కరేగినట్టు రోటు మార్చింది నిండుగా కలప కలపదొంగలతో తమ అడిదికి వస్తున్న లారీ పక్కకి ఒరిగిపోయి పైనున్న ముగ్గురు కూలీలు దొర్లిన ఆ కింద పడి నుగ్గు అయ్యారన్న వార్త విన్న గారు గుండె పట్టినట్టయి కుప్పకూలిపోయారు మరి లేవలేదు గారు మరణించారు చూస్తూ చూస్తూ ఉండగానే కళ్ల ముందు కాస్తున్న వెన్నెల కరిగిపోయి గాఢాంధకారం అలుపుకుంది పార్వతమ్మకు రోజులు వారాలు నెలలు గడిచాయి మెల్లమెల్లగా ఆ చీకటి తెరలు తొలగించుకుని యువతలికి రాక తప్పలేదు వచ్చింది చుట్టూర కలియచూసింది ఆ ఇల్లు ఆ మనుషులు ఆ వాతావరణము ఏవి మారనట్టుగానే ఉన్నాయి కాని అన్నీ మారిపోయినట్టుగానూ ఉన్నాయి వరండాలో వేసిన వాలుకుచ్చి వేసినట్టుగానే ఉంది దాన్లో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉండే పరంధావై గారు లేరు పెరటి గుమ్మ ఎదురుగా ఆమె నాటిన తులసి మొక్క అలాగే ఉంది కాని తను కట్టించిన సిమెంటు కోటలో కాదు కోడలు కొనుక్కొచ్చిన పాలరాతి కోటలో పనిమనిషి దుర్గమ్మ అమ్మగారు అనే పిలుస్తోంది కాని పార్వతమ్మని కాదు కోడలు మీనాక్షిని ప్రహరీ గోడమించి రోజు ఏవేవో బదుళ్ళడిగే పక్కింటి మంగమ్మగారి మనవరాలు పార్వతమ్మ కనబడినా ఆమెను లేదు మీనాక్షి మీనాక్షి అని కోడల్ని అరిచి పిలుస్తూ ఉంది ఇదివరలో డైనింగ్ టేబుల్ ముందు పార్వతమ్మ పరంధామయ్య గారు కూర్చునే కుర్చీలో మరి ఎవ్వరూ కూర్చునేవారు కాదు అది భయంతో కాదు ఒక మర్యాద గౌరవం ఇప్పుడది అడుగంటి ఆ కుర్చీల్ని ఆక్రమించుకోగలిగే ధైర్యం ఇంట్లో అందరికీ వచ్చేసింది భోజనాలు పార్వతమ్మే వడ్డించాలనే నియమం కూడా ఇప్పుడు కొండెక్కేసింది తల్లి నవ్వుతూ ఎదురొస్తే తప్ప గడప దాటని కొడుకు ఇప్పుడు బయటికి వెళ్లే ముందు ఆమె కనిపిస్తే ఇబ్బంది పడుతున్నట్టు ముఖం చిట్లిస్తున్నాడు నానమ్మ కనబడగానే కాళ్లు చుట్టేసుకునే పిల్లలు కూడా ఇప్పుడు అంతగా దగ్గరకు రావటం లేదు బహుశా లేక బోసిపోయిన వదనం మలినమై నలిగిపోయిన చీర సంస్కారం లేని తలకట్టుతో కళా విహీనంగా ఉన్న ఆమెను చూసి తడబడుతూనో పెదురుతూనో వెనకడిగేస్తున్నారేమో పిల్లలు మొహాలు తిప్పుకుంటున్నారు సరే పెద్దల వైఖరిలోనూ నిర్లక్ష్యం వ్యక్తమవుతోంది కొట్టొచ్చినట్టుగా మూడు నెళ్లకొక్కసారి మంగళగిరి నుంచి కేవలం పార్వతమ్మ కొరకే చీరల మూటలు తీసుకొచ్చే వ్యాపారితో అంత ఖరీదు చీరలు కట్టుకునే వాళ్ళెవ్వరు ఇప్పుడు లేరులేండి సాదా చీరలు ఉంటే తీసుకురండి అని చెప్తోంది మీనాక్షి కట్రాటై వింది పార్వతమ్మ మొన్న మొన్నటి వరకు ఆ ఇంట్లో సర్వత్రా తానై ఉండే పార్వతమ్మకిప్పుడు ఏ ప్రాధాన్యత లేదు తను లేకపోతే క్షణం కదలదు అనుకున్న కాలం ఇప్పుడు నువ్వెవరివి అన్నట్టు తల ఎగరేసి ముందుకు పరుగులు పెడుతోంది రోజు పెద్ద కొడుకు రమేష్ అడితికి వెళుతూ తల్లి దగ్గరకొచ్చాడు అమ్మా ప్రతి చిన్నదానికి నీ సంతకం కోసం రావాలంటే అన్ని పనులు ఆలస్యమైపోతున్నాయి దీన్ని ఆఫ్ అటర్నీ అంటారులే ఇక్కడ సంతకం చేయి మిగతా అంతా నేను చూసుకుంటాను అన్నాడు కొంత విసుగ్గా మొహం పెట్టి పార్వతమ్మ పెళ్లినాటికి మామగారు ఈ కలప వ్యాపారాన్ని చాలా చిన్న స్థాయిలో నడిపిస్తూ ఉండేవారు కొడుకుని కూడా అందులోనే దించేసరికి అది మరీ చిన్నగా ఇద్దరు మనుషులకది చాలదన్నట్టుగా అనిపించేది వ్యాపారాన్ని విస్తరించాలని ఫర్నిచర్ షాప్ని కూడా ప్రారంభించాలని ఎన్నో ప్రణాళికలు ఉండేవి తండ్రి కొడుకులకి కాని అది అమలు చేయాలంటే పెట్టుబడి కొరత పార్వతమ్మ వస్తూనే ఆ విషయం గ్రహించుకుంది ఇక అట్టే ఆలోచించలేదామే తను మెట్టిన ఈ ఇల్లే తనకు శాశ్వతం ఆ కుటుంబంలో వాళ్లే తన స్వజనం పాలు పొంగినట్టు సంసారం పొంగితే తనదే అదృష్టం అనుకుంది పసుపు కుంకుమల కింద తండ్రి ఇచ్చిన ఐదెకరాల మాగాణి అమ్మించేసి మామగారి దోసిట్లో పోసింది పార్వతమ్మ ఆమె ఇచ్చిన వేళ మంచిదై పాతితే వృక్షమైనట్టు బిజినెస్ బాగా వృద్ధి చెందింది లక్షల్లో ఉన్న వ్యాపారం కోట్లకు ఎగబాకింది తమ పెరు తమ పెరుగుదలకు నిచ్చెన వేసిన కోడలంటే అపరిమితమైన వాత్సల్యం మామగారికి ఆమె మాటకి చాలా విలువిచ్చేవారాయన ఆ అభిమానంతోనే మరణించే ముందర కొడుకుతో పాటు వ్యాపారంలోనూ ఆస్తిలోనూ కూడా కోడల్ని భాగస్వామిని చేస్తూ రాయించారు అందువల్ల బ్యాంకు గాని బిజినెస్ గాని తరచూ పార్వతమ్మ సంతకం అవసరమవుతూ ఉంటుంది ఇప్పటి వరకు భార్యతో ఎప్పుడూ సంతకం చేయించుకోవాల్సి వచ్చినా ఏ రోజు చిన్నతనం అవ్వలేదు పరంధామయ్య గారు కొడుక్కిప్పుడు పెద్దవాడయ్యాడు ఓ చిన్న సంతకం కోసం తల్లి అయితేనేమి చేతులు కట్టుకుని నించోవటం నామోషీనే కదా మాట్లాడకుండా కొడుకు చెప్పిన చోట సంతకం చేసింది పార్వతమ్మ ఆ వారం తండ్రి మాసికానికని సురేష్ కుటుంబంతో సహా వచ్చాడు ఎవరు చెవిలో ఊదారో తెలీదు ఎవర్నడిగి సంతకం చేశావు అంతా నీ ఇష్టమేనా అని ఎగిరాడు తల్లిమీద నేను లేకుండా చూసి ఇట్లాంటి పని చేస్తావా అని అన్నగారితో పోట్లాడాడు ఏ కోదరుడిద్దరూ తరతరాల నాటి శత్రువుల్లా తిట్టుకున్నారు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు పెద్దవాడు కోర్టులోనే తేల్చుకుందాం అన్నాడు చిన్నవాడు వెళ్లేముందు ముందు చిన్న కోడలు వకుళ పార్వతమ్మ దగ్గరకొచ్చింది వచ్చే వారంలో మా చెల్లి పెళ్లి పట్టుచీర మీదకి మీ కాసుల పేరైతే నిండుగా ఉంటుంది అంది గోముగా వినపెట్టి తెరిచింది పార్వతమ్మ కాసుల పేరు ముత్యలసరాలు మమ్మల్ని మర్చిపోయావన్నట్టు ఆభరణాలన్నీ తళతళనాడుతూ పలకరించాయి వాటి మీద చెయ్యి వేసి నిమిరింది పార్వతమ్మ బంగారంలో రాళ్లు పొదిగిన ఒట్టి నగలా అవి కాదు ఎన్నో మధుర స్మృతుల్ని అపూర్వ ఘనులు విలువ కట్టలేని నిధులు తన నిశ్చితార్థం రోజున ఒంటి నిండా బోలెడు నగలు దిగేసుకున్నా అవి చాలా ఉన్నట్టు తన అత్తగారు ఆమె నడుముకున్న ఈ మువ్వుల తీసి తన నడుముకు పెట్టి ఇప్పుడు అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావు అంటూ నిలువెల్లా చూస్తూ మురిసిపోయింది కాసుల పేరు తన నాయనమ్మది అంత భారీగా మోటుగా ఉన్న ఆ కాసుల పేరు నేను వేసుకోను అని ఎంత మొరాయించినా ప్రతి పండక్కి అది తన మెళ్ళో వేసేది నాయనమ్మ పోయేటప్పుడు కూడా కాసల పేరు నా పెద్ద అలికేసుమా అని చెప్పి మరీ మూసిందట అరవంకీలు రెండు తన మేనత్త కానుక కొడుక్కి ఇవ్వలేదని అలిగి తన పెళ్లికి రాలేలేదావిడ వంకీలు మాత్రం భర్త చేతికిచ్చి మప్పించింది కోడలిగా నా ఇంటికొచ్చిన రోజున నీకి అరవంకీలు బహుమతిగా ఇవ్వాలని చేయించానెప్పుడో కోడలివి కాకపోయినా అవి నీవే అని చెప్పమన్నదట పిచ్చిది పైకి కోపంగాని కడుపులో అంతా నీమీద ప్రేమేరా తల్లి అన్నారు నాన్న కళ్ళు చెమ్మగిల్లుతూ ఉంటే ఫర్నిచర్ షాపు తెరిచిన ఏడాది వచ్చిన లాభంతో డైమండ్ నెక్లెస్ చేయించి అది పెట్టుకున్నప్పుడల్లా పేరుకు తగ్గట్టు ఉన్నావమ్మా అనేవారు మామగారు పత్త చేతితో తానందుకున్న తొలి పెళ్లి కానుక ఏ నగ తాకినా ఒక తీపి జ్ఞాపకాన్ని జ్ఞాపకం చేస్తోంది ఇప్పటి వరకు ప్రాణప్రదంగా చూసుకున్నది ఇవన్నీ కాని ఆ ఆభరణానికే తలమానికం అనుకున్న ఆభరణాన్ని భగవంతుడు లాగేసుకున్నాక వీటితో ఉంది నిర్లిప్తంగా కాసుల పేరు తీసిచ్చింది కోడలికి మర్నాడు ఖచ్చితంగా మర్నాడే అత్తగారి వచ్చింది పెద్ద కోడలు బుజ్జిలోలాకులు మెరుగుపెట్టించటానికి జ్యువెలరీ వెళ్తున్నాను మీ వడ్డాణం మువ్వలు కొన్ని ఊడాయన్నారుగా ఇలా ఇవ్వండి అతికించుకొస్తాను అంది అడిగినట్టుగా ఉంది మాట ఆజ్ఞాపిస్తున్నట్టుగా ఉంది స్వరం వడ్డాణం తీసి కోడలికి అందించింది పార్వతమ్మ అది ఇక రాదని తెలుసు ఆవిడ అటు వెళ్ళగానే కాళ్ళు మీద గట్టిగా తాటించుకుంటూ వచ్చింది కూతురు శకుంతల అన్నీ వాళ్లకే ఇచ్చేశావు ఇక నాకేం మిగిల్చావు అసలు తల్లివేనా నాన్నుంటే ఇలా చేసేవారా నా కూతురు నా అంటావు కానీ నీ ప్రేమంతా నటన అంది కూతురు చెరుగుతున్న దూషణలన్నీ కన్నార్పకుండా చూస్తూ వింది పార్వతమ్మ మెల్లిగా మరోసారి ఎనపెట్టి తెరిచి చిన్న సూట్ కేసు యువతరికి తీసింది చూడమ్మా మీ నాన్న నీ పేరకొన్న ఆస్తుల దస్తావేజులివి నువ్వు పుట్టిన దగ్గర్నుంచి నీకని కొన్ని దాచిన నగలివి జాగ్రత్త చేసుకో అంటూ శకుంతలకు అందించింది వెలగలబోయింది శకుంతల మొహం కాని సూట్ కేసు అందుకోవటం మాత్రం మానలేదు మిత్రుణ్ణి కడసారి చూపు చూసి గారు పార్వతమ్మ గారిని మరోసారి పరామర్శించుదామని వచ్చారు ఆయన వచ్చిన రోజునే సురేష్ కూడా వచ్చాడు అన్నగారితో ఆస్తి విషయం అటో ఇటో తేల్చుకుని కోర్టులో తావా పడేయాలని విస్తుపోయారు వ్యవహారం వ్యవహారమంతా విని ప్రశాంత కాసారంలా ఉండే ఇంటిని తండ్రి ముయ్యగానే వేదన పడేసినందుకు చాలా బాధపడ్డాడాయన అన్నదమ్ములిద్దరినీ గట్టిగా మందలించారు అదృష్టవశాత్తు గారంటే భక్తి గౌరవాలున్నాయి వాళ్లకి అంచేత నువ్వేమిటి మాకు చెప్పేది అనకుండా తలలు వంచుకున్నారు ఏమి పంచుకోవాలన్నా సామరస్యంగా తేల్చుకోమని తల్లిని గౌరవంగా చెల్లెల్ని ఆదరంగా చూసుకోమని తండ్రి పేరు చెడగొట్టవద్దని బుద్ధులు చెప్పారు తలలోగించారిద్దరూ వెళ్లే ముందు పార్వతమ్మను పిలిచారు వెళ్లొస్తాను ధైర్యంగా ఉండు అని చెప్పాలని ఎప్పుడూ సర్దుకున్నదో చేతిలో సూట్కేస్తూ నిలబడుంది పార్వతమ్మ పదండనయ్య గారు నేను వస్తున్నాను వానప్రస్థానికి అంది అన్ని బంధనాలు విడిపోయినా సన్యాసినిలా నిర్లిప్తంగా అవును ఆ ఆశ్రమం పేరు వానప్రస్థం కథ సమాప్తం అండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుతా ఇంకో మంచి కథతో